నమస్తే అన్న. ఈరోజు హకీంపేట్, పోలేపల్లి, లగచర్ల, పుల్చెల్రకుంట తాండా, రోటిబండ తాండా ఈ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఫార్మా విలేజ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి కంకణం కట్టుకున్నారు. మేము ఈ ప్రాంతంలో బతుకుతున్నటువంటి రైతులు 2 ఎకరాలు, 3 ఎకరాలు చిన్న కమతాలు ఉన్నటువంటి రైతులు ఈ ప్రాంతంలో నీళ్లు లేనప్పటికీ కూడా వర్షాధారితంగా మేము ఈ ప్రాంతంలో అద్భుతంగా మిల్లెట్స్ పండించి అందుబాటులో ఉన్న మార్కెట్లో మేము తాండూరులో అమ్ముకొని జీవనం సాగిస్తున్నటువంటి ఇంతమంది రైతులు ఈరోజు సుమారు 3000 ఎకరాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం బీద రైతుల నుంచి లాక్కోవాలని చూస్తూ ఉంది. పట్టా భూములు కూడా లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉంది. అసైన్డ్ అయితేనేమి, పట్టా అయితేనేమి, ఏది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ప్రాంతంలో ఉండే రైతులు ఇవ్వదలుచుకోలేదు. మేము అందుకే చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు దయచేసి ఆలోచించండి. మా ప్రాంతం నుంచి మీరు 3 సార్లు ఎమ్మెల్యేగా అయ్యి ఈ రాష్ట్రానికి నాయకత్వం వహించే స్టేజ్కి వచ్చారు. ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. దయచేసి ముఖ్యమంత్రి గారు, మీరు 3 సార్లు గెలిపించినందుకన్నా కృతజ్ఞత పెట్టుకొని ఈ బీద రైతులని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూములు లాక్కోకుండా మీరు ఫార్మా కంపెనీలు ఏర్పాటు చేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, 3000 ఎకరాలు మిమ్మల్ని 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించినందుకు లాక్కోవాలనే పెనాల్టీగా మా దగ్గర లాక్కుంటున్నారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం సూటిగా మిమ్మల్ని. ముఖ్యమంత్రి గారు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు, దళితులు, బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఈ బీద రైతులు ఈ ప్రాంతాన్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళి జీవనం సాగిస్తారు? మా ప్రాంతంలో నీళ్లు కాలుష్యమయ్యి వాయు కాలుష్యం జరిగిందంటే మేము రేపొద్దున బ్రతికే పరిస్థితి ఉండదు. ఈ దేశానికి స్వాతంత్రం రాకముందు నుంచి కూడా ఈ ప్రాంతంలో భూములు కలిగినటువంటి వాళ్ళం ఉన్నాం. మాకు వారసత్వంగా తాతల ముత్తాతల నుంచి భూములు వచ్చినటువంటి భూములు ఉన్నాయి. అటువంటి భూములు వదిలేస్తే మమ్మల్ని ఎక్కడికి పంపించదలుచుకున్నారు మీరు? హైదరాబాద్, బాంబే వెళ్ళి కొంతమంది చిన్న చిన్న ఉద్యోగాలు చేసి డబ్బులు సంపాదించుకొని భూములు కొన్న వాళ్ళు కూడా ఉన్నారు. మీరు ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు, మీరు కనుక భూములు లాక్కున్నట్టయితే ఈ ప్రాంతంలో వ్యవసాయమే జీవనాధారంగా బ్రతుకుతున్నటువంటి ఈ రైతులంతా నిరాశ్రయులైతారు. వీళ్ళంతా రేపొద్దున హైదరాబాద్లోని హైటెక్ సిటీ దగ్గర, జూబ్లీ హిల్స్ దగ్గరనో చిప్పలు బట్టి ఆడుకునేటువంటి పరిస్థితి వస్తుంది మాకందరికీ. రేపొద్దున మా ప్రాంతంలో ఉన్న పిల్లలకు విద్య, వైద్యం ఏది అందేటటువంటి అవకాశం కూడా లేదు. కొడంగల్ ప్రాంతం అంటేనే వెనుకబడ్డటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో మీరు అమాయక జనాల్ని చూసి ఫార్మా విలేజ్ ఏర్పాటు చేయదలుచుకుంటే మేము చెప్తా ఉన్నాం ముఖ్యమంత్రి గారు, ఈరోజు అక్కింపేటలో స్టార్ట్ అయింది, పోలేపల్లి ఎల్లమ్మ టెంపుల్ సాక్షిగా చెప్తా ఉన్నాం, ఈ ఉద్యమాన్ని ఎక్కడి వరకైనా తీసుకెళ్తాం. అవసరమైతే ఢిల్లీ నడిబొడ్డున కూడా ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా మేము గతంలో కూడా హైదరాబాద్ వచ్చినాం. చాలాసార్లు మీ అధికారులకైతేనేమి, మీ నాయకులకైతేనేమి విన్నవించుకోవడం జరిగింది. మేము చెప్తా ఉన్నాం ముఖ్యమంత్రి గారు, దయచేసి ఆలోచించండి. మీరు ఇదే విధంగా మీ వైఖరిని కనుక వెనకలకు తీసుకోకపోతే ఖచ్చితంగా హైదరాబాద్ నడిబొడ్డున కూడా మేము ఉద్యమం చేస్తాం, ధర్నాలు చేస్తాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలోని ప్రజలకు కూడా చెప్తా ఉన్నాం మీడియా సాక్షిగా, ఈ రాష్ట్ర ప్రజలు కూడా గమనించండి, మేము సీఎం సొంత నియోజకవర్గం అయినప్పటికీ కూడా ఎంత దౌర్భాగ్య పరిస్థితులలో ఉన్నామంటే ముఖ్యమంత్రి గారిని అడుక్కుంటా ఉన్నాం, అయ్యా మా ప్రాంతాన్ని మీరు అభివృద్ధి చేయండి తప్పితే అభివృద్ధి పేరుతో ఈ ఫార్మా విషయాన్ని మా రైతులకు అంటగట్టకండి అని చెప్పేసి. రాష్ట్ర ప్రజలు కూడా వ్యవసాయ సంఘాలు కానీ రాజకీయ పార్టీలు అయితేనేమి, రాజకీయ పార్టీలకు కూడా చెప్తా ఉన్నాం, మా ప్రాంతంలో మీ జెండాలు ఎగరాలంటే మా రైతుల పక్షాన మీ నాయకులు నిలబడాలి, మీ జెండాలు ఎగరాలంటే ఖచ్చితంగా మా పక్షాన నిలబడాలని చెప్పేసి విపక్షాలకైతేనేమి, ప్రతిపక్షానికైతేనేమి అన్ని రాజకీయ పార్టీలకు ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీరు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ 3000 ఎకరాలకు సంబంధించినటువంటి సుమారు 1500 మంది రైతుల పక్షాన మీరు నిలబడకపోతే ఈ ప్రాంతంలో మీ రాజకీయ పార్టీలకు పుట్టగతులు ఉండవని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Go back, go back, go back, go back. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.